నమః. మాఘ పౌర్ణమి వ్రత కథ. ఒక పురాణం ప్రకారం ధనేశ్వర్ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. కాంతిక అనే గ్రామంలో నివసించేవాడు. తన జీవితాన్ని సాగించడానికి మరియు తన భార్యను చూసుకోవడానికి అతను భిక్షాటన చేసేవాడు. అతనికి వివాహం జరిగిన చాలా సంవత్సరాలు అయింది, కానీ పిల్లలు లేరు. చుట్టుపక్కల ప్రజలు ధనేశ్వరు భార్యను ఎగ ఎగతాళి చేసి పిల్లలు పుట్టలేదని ఆమెను ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఒకసారి ఒక యోగి ధనేశ్వరు మరియు అతని భార్యను పదహ వరుసగా పదహారు రోజులు కాళీదేవిని ప్రార్థించమని కోరాడు. ధనేశ్వరు మరియు అతని భార్య పదహారు రోజులు దే కాళీదేవిని పూజించి ఆమెను అనుగ్రహం పొందారు. అప్పుడు దేవత ప్రత్యక్షమై వరుసగా ముప్పై రెండు పౌర్ణమి తిథిలో దీపాలు వెలిగించి వ్రతం ఆచరించమని కోరింది. ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ధనేశ్వరు భార్య పౌర్ణమి తిథి గర్భం దాల్చి ఒక కొడుకును కన్నది. ఆ బిడ్డకు దేవదాస్ అని పేరు పెట్టారు. ధనేశ్వరు మరియు అతని భార్య ఆనందానికి అవధులు లేవు. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే దేవదాసుకు పదహారేళ్లు నిండిపోయినాయి. ధనేశ్వరు మరియు అతని అతని భార్య అతనిని తన మేనమామతో కాశీకి పంపించారు. మరియు వారిద్దరూ కాశీకి వెళుతున్నప్పుడు పరిస్థితులు దేవదాసు మేనమామ తన మేనల్లుడికి ఒక అమ్మాయితో వివాహం చేయాల్సి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత మృత్యుదేవుడు దేవదాసుని తీసుకువెళ్ళడానికి వచ్చాడు. కానీ అతని తల్లిదండ్రులు పౌర్ణమి వ్రతం ఆచరించడం వల్ల అతనిని తన లక్ష్యాన్ని సాధించలేకపోయారు. ఇక ధనేశ్వరు మరియు అతని భార్య వరుసగా ముప్పై రెండు సార్లు పౌర్ణమి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు పొందారు. వారి భక్తికి ఫలితంగా వారు తమ బిడ్డ మరణం మరియు బాధల నుంచి కూడా కాపాడగలిగారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.